Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామ శివారులో దేవపట్నం సర్పంచ్ కొంజం రాజమణి ఆధ్వర్యంలో పోలవరం నిర్వాసితుల సమస్యలపై న్యాయం చేయాలని చేపట్టిన నిరసన దీక్షకు పలువురు మద్దతు తెలిపారు. ఈ దీక్షలో దేవీపట్నం తదితర గ్రామాల ముప్పు ప్రాంతం ప్రజలు పాల్గొన్నారు. ఈ దీక్షకు మద్దతుగా రంపచోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వంతల రాజేశ్వరి, మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావులతో పాటు గోకవరం మండల పార్టీ అధ్యక్షులు మంగరౌతు రామకృష్ణ, దేవీపట్నం అధ్యక్షులు మరిశెట్టి వెంకటేశ్వర్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నాబాబు, మాజీ జెడ్పీటీసీ సాలూరి బోసుబాబు, గునుపే భరత్, పోసిన ప్రసాద్, గోకవరం మండల పార్టీ ఉపాధ్యక్షుడు Siddha Satyanarayana, R and R colony గ్రామ అధ్యక్షుడు గేదెల పెద్ద సుబ్బారావు, ముచ్చి నాగేశ్వరరావు తదితరులు మద్దతు తెలియజేశారు. ఈ దీక్షకు జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ మాజీ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు గోకవరం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు సంఘీభావం తెలిపారు.
దేవపట్నం పూడికలు నిర్వాసితుల న్యాయం, నిర్వాసితుల సమస్యలు వెంటనే, నిర్వాసితుల సమస్యలు వెంటనే, are and are package వెంటనే, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ప్యాకేజీ వెంటనే, నిర్వాసితుల ఇల్లు వెంటనే, నిర్వాసితుల ఇల్లు వెంటనే, నిర్వాసితులు.
గారు రాజామణి గారు ఎలా దీక్ష చేస్తూ ఉన్నారు. రాజామణి గారు అలాగే నిర్వాసిత కుటుంబాలన్నీ కూడా ఈరోజు దీక్ష చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో కూడా మరి సర్పంచ్ గారి ఆధ్వర్యంలోని నిర్వాసిత కుటుంబాలన్నీ కూడా గతంలో కూడా దీక్ష చేపట్టడం జరిగింది. దీక్ష చేసిన తర్వాత మరి కొన్ని గృహాలు అయితే మొదలెట్టడం జరిగింది. మొదలెట్టిన తర్వాత ఇప్పుడు ఏడు కాలంలో ఐదు ఆరు నెలలు అవుతా ఉంది. మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ ఆగిపోయినాయి అంటే ఆ ఇల్లులన్నీ కూడా మరి పూర్తిగా కట్టవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అయినా కానీ ఈ ప్రభుత్వానికి ఈ నాలుగున్నర సంవత్సరం నాలుగున్నర సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి అసలు
నేను దేవీపట్నం సర్పంచ్ అండి. ఈరోజు మరి ఇక్కడ దీక్ష చేస్తున్నామంటే మరి దేవీపట్నం గ్రామానికి పునరావాస కాలనీలు కల్పించలేదండి. ఇప్పటికీ వాళ్ళు వేరే వేరే గ్రామంలో రెంట్కి తీసుకొని ఇప్పటికే ఉంటున్నారండి. ఆ రెంట్ కూడా గవర్నమెంట్ పే చేయను అనేసి మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన చెప్పడం జరిగిందండి. మరి ఇప్పుడు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అందువలన వాళ్ళకి తొందరగా వెంటనే ఇల్లు కట్టించి న్యాయం చేయాలని అనుకుంటున్నామండి. తర్వాత are and are package ఒకటి, తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్యాకేజీలు ఇవ్వలేదండి. అన్ని.
నిర్వాసితుల సమస్యల పరిష్కారం కొరకు గోకవరం గ్రామంలో నిరాహార దీక్షని దేవీపట్నం సర్పంచ్ రోజామణి గారు చేస్తున్న నిరాహార దీక్షకు సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. నిర్వ నిర్వాసితులకి పూర్తిగా అన్యాయం జరిగింది. అసలు విషయం చెప్పాల్సి వస్తే విభజన చట్టంలో సెక్షన్ తొంభై ప్రకారం జాతీయ ప్రాజెక్టుగా పోలవరం ప్రాజెక్టును గుర్తించడం జరిగింది. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి కానీ, నిర్వాసితులకి పరిహారం ఇవ్వటానికి కానీ, ఉపాధి కల్పించడానికి కానీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం భారం భరించాల్సిన అవసరం ఉంది. కానీ దాని తర్వాత మరలా రెండు వేల పదమూడు చట్ట ప్రకారం, భూసేకరణ చట్ట ప్రకారం అన్ని అనుమతులు అయిన తర్వాత, సంపూర్ణమైనటువంటి పునరావాసం అయిన తర్వాతనే అందరినీ ఆ గ్రామాలను ఖాళీ చేయాల్సిన అవసరం ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వర్షాలు కురవలేదు, గోదావరికి వరద రాలేదు. రాకపోయినా గేట్లు ప్రాజెక్ట్ గేట్లు మూసేసి ఊర్లు ముంచేశారు గోదావరి నీటితో. దానివల్ల అందరూ భయభ్రాంతులై చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు మరి పారిపోయి ఈ గ్రామాలంబట విడిపోయి ఉన్నారు. వీళ్ళకి సరైనటువంటి గృహ సదుపాయం కూడా చేయలేదు. వీళ్ళకి చేయాల్సిన అవసరం, గృహ సదుపాయం చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి సెక్షన్ ముప్పై తొమ్మిది ప్రకారం అన్ని సదుపాయాలు చేసిన తర్వాతనే వీళ్ళని బయటికి పంపించాలి. కానీ ఏ సదుపాయాలు చేయకుండా, కాలనీలు కట్టకుండా, రహదారులు వేయకుండా, మంచినీళ్ళు ఇవ్వకుండా వీళ్ళందరినీ కూడా దౌర్జన్యంగా గోదావరిని ముంచేసి పంపించేశారు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే, పోలవరం ప్రాజెక్ట్ అనేది బహుళార్థ సాధక ప్రాజెక్ట్ కాదు, దీన్ని ఒక బ్యారేజీ నిర్మించుకొని నేను పర్యాటకాన్ని అభివృద్ధి చేసుకుందన్న భావంతో ఆయన చేయడం జరిగింది. దానికి ఉదాహరణ ఏంటంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక రోజున పోలవరం ప్రాజెక్టు సందర్శించడం జరిగింది, ఊర్లు మునిగిపోయిన తర్వాత. దాని తర్వాత వారు వెళ్ళిపోయిన మూడో రోజునే అవంతి శ్రీనివాస్ గారు పర్యాటక శాఖ మంత్రి గారు వచ్చి బోటు పాయింటింగ్ ఓపెన్ చేశారు. ఈ రోజుకి వాళ్ళ బోటు పాయింటింగ్ మాత్రం నిర్విరామంగా నిరటంగా జరుపుకుంటా ఉన్నారు. డబ్బులు సంపాదించిన ఆదాయం పెరుగుతుంది వాళ్ళకి, కానీ నిర్వాసితులు మాత్రం పూర్తిగా అన్యాయం జరిగింది. వాళ్ళ తినడానికి తిండి లేని పరిస్థితి, ఉండడానికి ఇల్లు లేని పరిస్థితి, ఎక్కడ ఉండాలో ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇవాళ అద్దెళ్ళు ఉండాలంటే అద్దెలు విపరీతం కట్టి చాలా బాధపడతా ఉన్నారు. ఇప్పటికే గతంలో మేము ఇలా నిరాహార చేస్తే ఆ రోజున జగ్గంపేట ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు, నేను, వంతల రాజేశ్వరి మాజీ ఎమ్మెల్యే గారు మేమంతా కలిసి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మేము వెంటనే వాళ్ళ గృహాల నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గృహాలు మొదలెట్టారు, కానీ నేటికి అసంపూర్తిగానే ఉన్నాయి. అందులో తొమ్మిది ఎకరాల స్థలం స్థల వివాదం ఉంది. ఆ వివాదాన్ని పరిష్కారం చేసి ఆ ఇళ్లను కూడా అక్కడ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా నిరోధులు నిర్లక్ష్యం చేస్తా ఉంది. తర్వాత విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలోనూ అదేవిధంగా ఎన్నికల ప్రచారంలోనూ ఓ ప్రచారం చేశాడు, నేను ఆర్ఆర్ ప్యాకేజీ గిరిజనులకి ఆరు లక్షల ఎనభై వేలు ఇస్తున్నారు, అదేవిధంగా గిరిజనేతలకి ఆరు లక్షల ముప్పై వేలు ఇస్తున్నారు, వాటిని కాకు అలా కాకుండా నేను పది లక్షల రూపాయలు ఇస్తానని ప్రచారం చేశాడు ఆయన. ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా వాగ్దానం చేయడు, నేను జీవో ఇచ్చాను పది లక్షలు ఇస్తానని. ఆ జీవో ఏమైందో తెలీదు, గోదావరిలో కొట్టుకుపోయిందో తెలియదు, ఈనాటి పది లక్షలు లేదు కదా, దాని మూసేలేదు ఆయనకు వచ్చిన పరిస్థితి. అదేవిధంగా లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు భూములకు ఇచ్చారు, వాటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈనాటికి దిక్కు లేదు. కుక్కునూరు మండలంలో ఒక వాగ్దానం చేయడు ఆయన, ఏమనంటే కేంద్ర ప్రభుత్వం నాకు డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి నేను ఏమీ చేయలేనని రెండు చేతులు పైకెత్తేసిన పైకెత్తేసిన పరిస్థితి ముఖ్యమంత్రి గారు. ఇటువంటి పరిస్థితిలో ఈ నిర్వాసితులకి తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అంతా ఈ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాగ్దానాలు ఏమంటే మీ పునరావాస సమస్యల మీదనే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు, మీ పరిష్కారం చేసేస్తారు, రెడీగా ఉండండి వాళ్ళకి ఆశ చూపించారు తప్ప ఈ రోజుకి పట్టించిన నాదుడు లేడు. అసెంబ్లీలో క్వశ్చన్ రాసిన పరిస్థితి లేదు, ఎంపీ గారు పార్లమెంట్ క్వశ్చన్ రాసిన పరిస్థితి లేదు. ఈ సమస్యలను పరిష్కారం చేయలేని ఆశ కూడా వాళ్ళకి లేదు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ నిర్వాసితుల్ని చాలా అన్యాయం చేస్తున్నారు. నిర్వాసుల యొక్క నిర్వాసుల యొక్క సామాన్యమైన కోరికలు, సహజమైన కోరికల్ని ఆమోదించి వాళ్ళు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.